విశాఖ జిల్లా మధురవాడ చంద్రంపాలెం శ్రీ పంచముఖ ఆంజనేయ, శ్రీ సాయినాథ సహిత శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి దేవాలయం నందు శ్రీ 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 అయ్యప్పస్వామి సేవా పీఠం ఆధ్వర్యంలో పిల్లా వెంకటరమణ అన్నమయ్య గురుస్వామి ఆధ్వర్యంలో మంగళవారం నాడు డోనర్ పేరు సింహాద్రి రామచంద్రరావు కన్యా దంపతులు వారి ఆర్థిక సహాయంతో అన్నప్రసాద వితరణ ఏర్పాటు చేయడం జరిగింది. మాల వేసిన స్వాములు సుమారు ఐదు వందల మంది భిక్ష స్వీకరించడం జరిగినది. ఈ కార్యక్రమంలో భక్తులు తదితరులు పాల్గొన్నారు.
గుడ్ల హర్నాథ్ అండి, నేను మధురవాడలో ఉంటున్నాను. నాకు తెలిసి ఇరవై సంవత్సరాలు అయింది ఈ గుడి దగ్గర నుంచి ప్రతి స్వామిమాలలో కూడా అన్నసంతర్పణ చేస్తున్నారు. రోజుకి మూడు వందల నుంచి నాలుగు వందల మందికి ఏర్పాటు చేస్తున్నారు. దాన్ని చూసి భక్తులు కూడా వీళ్ళకి సహకారం అందిస్తున్నారు ఈ పీఠం వారికి. దాని ద్వారా మా మాయగారు అయినటువంటి రాము గారు కూడా ప్రతి సంవత్సరం కూడా ఈ అన్నదాన కార్యక్రమానికి ఏదో ఒక రోజు పూనుకుంటున్నారు. ఆ ఆ రకంగా ఈ రోజు కూడా ఈ కార్యక్రమంలో ఈరోజు ఈయన ద్వారా అన్నదానం జరిగింది. కానీ దానికి కమిటీ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
స్వాములు చంద్రంపాలెం దుర్గాలమ్మ పీఠం దగ్గర మా పీఠం స్వామి అది అయ్యప్ప సేవా సంఘం అది.
అయ్యప్ప సేవ.
సుమారుగా ఇక్కడ ఒక డెబ్బై ఎనభై మంది స్వాములు నిత్యం టిఫిన్ కైంకర్యం కానీ అలాగే భిక్షకు కూడా దానం చేస్తున్నాం స్వామి, డొనేషన్ చేస్తున్నాం అందరం కూడా. అది కాకుండా డోనర్స్ కూడా మాకు వస్తున్నారు. ఆ డోనర్స్ ప్లస్ ఈ డెబ్బై మంది స్వాముల తాలూకా అమౌంట్ పెట్టి మేము ఎవ్రీ ఇయర్ మా గురుస్వామి ఆధ్వర్యంలో, పిల్ల వెంకటరమణ గురుస్వామి ఆధ్వర్యంలో ఈ అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది స్వామి. రెండో తారీఖు వరకు కూడా మేము అన్నదాన కార్యక్రమానికి ఎటువంటి బయట డోనర్స్ ఇవ్వడమే తప్పించి వేరే వేరే ఏం లేదు. ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని నిరాటంకంగా జరగాలని కోరుకుంటున్నాం స్వామి. మూడు వందల సుమారు మూడు వందల నుంచి నాలుగు వందల మంది జనం స్వాములు వస్తున్నారు స్వామి. భవానీ స్వాములు కానీ, అయ్యప్ప స్వాములు కానీ, మాలదారులో ఉన్న ప్రతి స్వామి కూడా ఇక్కడ భిక్ష చేయడానికి అవకాశం ఉంది స్వామి. స్వామి శరణం అయ్యప్ప.
శరణమయ్యప్ప స్వామి శరణం, స్వామి శరణం. స్వామి, ఈ అన్నదానం ఇరవై మూడు సంవత్సరాల నుంచి మేము ఇది ఈ సంకల్పం మొదలుపెట్టాం. ఇప్పటికీ కూడా ఇది ఎలా జరుగుతుంది. మా స్వామీలు డొనేషన్ చేసుకుని కాకుండా బయట భక్తులు కూడా చాలామంది వచ్చి వాళ్ళు ఇచ్చిన దీంతో కూడా మీ అన్నదానం అలా జరిపిస్తున్నాం. ఈ అన్నదానం ఇలా జరగాలని స్వామీలకి భవానీలకి ఇలా ప్రతి మా మాలాదీక్షలో ఉన్న స్వామిలు కానీ, భవానీలు కానీ, అయ్యప్పలు కానీ, తర్వాత ఈ శివమాలలు వేసుకునే వాళ్ళు కానీ, భవానీ కనకమనచ మాలలు వేసుకునే వాళ్ళు కానీ, వీళ్ళందరికీ కూడా ఈ అన్నదానం అనేది మనం ఏర్పాటు చేస్తున్నాం. అలాగే డోనర్లు వచ్చి ఇప్పుడు ఇలాంటి చాలామంది స్వాములు ఇక్కడ రావడం, మా వంతు చేస్తాం స్వామి అని చెప్పి వాళ్ళు అప్పు చెప్పడం, దీన్ని ఇలాగే జరిపిస్తున్నాం. ఈ సంవత్సరం పది నెల పదిహేడో తారీఖున మాలేసాం స్వామి. డిసెంబర్ రెండు బయలుదేరుతున్నాం. డిసెంబర్ రెండు వరకు కూడా ఈ అన్నదానం ఇలాగే కొనసాగుతుందని ఆ స్వామిని ప్రార్థిస్తూ మా ఈ డొనేషన్ చేసిన స్వామిలందరూ కూడా ధన్యవాదాలు స్వామి. స్వామి శరణం, స్వామి శరణం.
స్వామి శరణమయ్యప్ప. స్వామి, మా జాతర పక్కన దుర్గాలమ్మ గుడి మాది. ఇక్కడ అయ్యప్ప స్వామి పీఠం ప్రతి సంవత్సరం పెడుతూ, పీఠం పెట్టిన కాడి నుంచి ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం అనేది జరుగుతుంది. రోజుకొక భక్తులు వచ్చి ఈ అన్నదాన కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి ఆ డొనేషన్లతో పాటు జరుగుతుంది. అలాగే పీఠం కూడా, పీఠం తరపు నుంచి కూడా ప్రతి ఒక్క స్వామి కూడా ప్రతి ఒక్క రూపాయితో స్టార్ట్ చేస్తాను. ఈ అన్నదాన కార్యక్రమం చాలా రోజు చాలా సంవత్సరాల నుంచి జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసిన భక్తులకు, అలాగే అన్నదాన కార్యక్రమం చేసిన భక్తులందరికీ మా అయ్యప్ప స్వామి కృతజ్ఞతలు ఎప్పుడు ఉండ అయ్యప్ప స్వామి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. అలాగే గ్రామ పెద్దలకి, ఈ గుడి కమిటీ వారికి వారికి కూడా కూడా ఈ సహకార సహాయ సహకారాలు చేస్తున్నారు. ఇందులో అందరికీ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అనే అబ్దుల్ కలాం మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ